హలో! హాయ్ ఎవరివన్, ఈరోజు చెప్పుకున్న సీరియల్ ఏంటో అందరూ తెలిసిందే కదండి. ఈ రోజు సీరియల్ చాలా బాగుందండి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఏందనే విషయాన్ని మనం ఈ రోజు చూద్దామండి. ఇంకా చూసినట్లయితే ఇంకా బాలు అయితే మీనా అయితే వాళ్ళ ఇంట్లో అందరి ముందర చాలా పొగుడుతూ ఉంటారు. అందుకు మీనా ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, అంతేకాకుండా మీనా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు వాళ్ళ అత్తయ్య గారు కానీ ఇంకా వాళ్ళందరూ మీనాని ఏ విధంగా అర్థం చేసుకుంటారో తను చేసిన సాహసానికి, అంతేకాకుండా మీనా వాళ్ళ మామయ్య తను ఏ విధంగా ఎన్కేసుకొస్తూ ఉంటాడు విషయాన్ని కూడా చూడాల్సి ఉందని. మరోవైపు చూసినట్లయితే అంటే ఇంకా మీనా అలా చేసినందుకు అయితే బాలు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ తో పార్టీ చేసుకుంటా అనేసి బయటికి వెళ్తే మీనా ఏ విధంగా మేనేజ్ చేస్తుంది, అంతేకాకుండా మరి మీ బయటికి వెళ్ళిన బాలు ఎవరితో గొడవ పెట్టుకుంటాడు, మరి ఆ గొడవ ఎందాక వస్తుంది అంటే మీనా కొట్టిన వ్యక్తే సంజునే బాలు కూడా కొడతాడు. మరి బాలు మీనాల కొట్టింది సంజు వ్యక్తి అని తెలుసుకున్న తర్వాత మరి సంజు వాళ్ళ కుటుంబం మీద ఏ విధంగా పగ సాధిస్తాడు, అంతేకాకుండా ఆ మీనే ఆ బాలు భార్య అని తెలుసుకున్న తర్వాత మరి సంజు మళ్ళా వాళ్ళ కుటుంబం మీద ఏ విధంగా రియాక్ట్ అవుతున్న విషయాన్ని కూడా మనం చూడాల్సి ఉందండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్ అయితే మనం ఎపిసోడ్ అయితే వెళ్ళిపోదాం. నిన్న సీరియల్ కండిషన్ భాగంగా విన్నట్లయితే ఆల్రెడీ ఇంకా మీనైతే అక్కడ వచ్చి మీడియాలో అందరూ చాలా పొగుడుతూ ఉంటారు. అందుకు బాలు అయితే చాలా సంతోష పడిపోతూ ఉంటాడు. ఎందుకంటే తన భార్య అంత గొప్ప సాహసం చేసినందుకు చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అందరైతే ఇంట్లోకి వస్తూ ఉంటారు. ముందే రోహిణి ఇంకా వాళ్ళ అత్తయ్య ప్రభావతి, మనోజ్ అయితే ముగ్గురికి వస్తూ ఉంటారు. ఏంటి ఇదంతా రౌడీ బ్యాచ్ లాగా తయారైపోయింది, బాలు ఒక్కడే అనుకుంటే ఇప్పుడు మీనా కూడా అలానే తయారైంది, ఏంది వీళ్ళు రౌడీయిజం అని ఒక కంపెనీ పెట్టుకుంటారా ఏంటి అనేసి అయితే రోహిణి అంటూ ఉంటుంది. అయినా ఏమో వాడే అంత అనుకుంటే ఇది కూడా ఇలానే తయారైంది ఏంది అనేసి అయితే ఆ ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే ఇటుక పిల్ల పట్టుకొని, చూడమ్మా ఇంకోసారి మీననేమన్నా అనాలనుకుంటున్నావా చెప్పు, ఇప్పుడే అను, తన వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎప్పుడైనా బయటికి వెళ్ళినా నువ్వేమైనా అడగాలనుకుంటున్నావా అనేసి ఇటుక పిల్లని చూపెడితే అడుగుతా ఉంటాడు. అప్పుడే ప్రభావతి, నేనెందుకు అడగాలనుకుంటున్నాను, నేనేం అడగను, ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం కదా, అందుకే మీనా రోజు వాళ్ళ అమ్మ గుడికి వెళ్ళేసి వాళ్ళ అమ్మకు ఏమైనా మాలలు కట్టేసి వస్తుందేమో, అంతకుమించి నేనేం అడగనురా అనేసి ప్రభావతి భయపడుతూ ఉంటుంది. ఇంక అంతలోనే రోహిణి, ఏంటి బాలు బెదిరిస్తున్నావా ఏంటి మీనా అలా చేసినందుకు, ఏంటి అలా చేయడం పెద్ద గొప్ప పని అనుకుంటున్నావా అంటే అప్పుడే ఇంకా బాలు అయితే మరి మీరైతే చేస్తారా పార్లమ్మ, మీరేం చేయలేరు కదా, నా మీనా చేసింది అనేసి బాలు అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా మనోజ్ని ఇలా అంటూ ఉంటాడు బాలు, ఏరా మనోజ్ బాగా నవ్వుతున్నావు ఎందుకు అనేసి అంటే, అదేం లేదురా నేనే నవ్వట్లేదు, ఇప్పటిదాకా చూసానులే అనేసి అయితే బాలు అయితే అందరినీ ఆట పట్టిస్తూ ఉంటారు మీనా చేసిందా పనికైతే. అప్పుడే ఇంకా అదే ప్రభావ్ అయితే ఇలా అయితే అంటూ ఉంటుంది బాలుతో, ఏంట్రా నీ భార్య చేసిన సాహసానికి చాలా గర్వపడిపోతున్నావే, అయినా అమ్మాయిలంటే అణిగి మణిగి ఉండాలి, సాంప్రదాయంగా ఉండాలి, ఇలా గొడవలు అల్లర్లు పెట్టుకుని ఉంటారా ఏంటి అనేసి ప్రభావతి అంటుంది. అప్పుడే అటువైపు నుంచి మీనా వాళ్ళ మామయ్య గారు అంటే సత్యం, ఏంటి ఏం మాట్లాడుతున్నావు ప్రభావతి, సాహసం చేయాల్సి అంటే అణిగి మణిగి ఉండడం ఒక్కటే కాదు ఆడపిల్ల లక్షణం అంటే, ఎవరైనా ఎదురు వస్తే అడ్డుకునేంత ధైర్యం కూడా ఉండాలి. ఆ పని మీనా చేసింది, అందులో తప్పేముంది, నా కోడలు ఎప్పుడూ మంచిగానే ఆలోచిస్తుంది అనేసి అట్లయితే సత్యం అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా అందరూ ఎటోళ్ళు అటైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకెక్కడ చూసినట్లయితే మీనా అంటే ఇంకా నైట్ అవుతుంది కదా, అప్పుడే మీ బాలు అయితే తన ఫ్రెండ్స్ పార్టీ మీనా నువ్వు చేసిన గొప్ప పనికి నా ఫ్రెండ్స్ అందరూ పార్టీ అడుగుతున్నారు, ఇప్పుడు నేను వెళ్ళాను అనుకో మా ఇంట్లో పెద్ద రాదంతం చేస్తారు, కాబట్టి నువ్వే ఎలాగలా మేనేజ్ చేసేసి నేను బయటికి వెళ్ళేటట్టు చూడు మీనా అనేసి అయితే చెప్తా ఉంటాడు బాలు. అప్పుడే సర్లేండి మీరు వెళ్ళండి, నేను మేనేజ్ చేస్తాను కదా, మీరు బయటికి వెళ్ళారంటే ఏదో పని మీద వెళ్ళరని చెప్తా నేను అనేసి అయితే మీనా అంటుంది. అప్పుడే ఇంకా బాలు అయితే నా మంచి మీనా నేను చెప్పినట్టు చేస్తుంది అనేసి అయితే తనని కొంచెం హగ్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అందుకు మీనా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే బాలులో కొంచెం మార్పు వచ్చినందుకైతే మీనా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంటే బాలు అంత ముందుకు ఎప్పటికి చూసినా మీనాను కష్టించుకుంటూ ఉండేవాడు. అలాంటిది ఇప్పుడు కొంచెం తనతో ప్రేమగా ఉండేసరికి అయితే మీనా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా తన దారిలోకి తెచ్చుకోనికైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది మీనా. ఇంక ఇక్కడ చూసినట్లయితే బాలు అయితే ఇంకా తన ఫ్రెండ్స్ తో అయితే పార్టీకి అయితే వస్తా ఉంటాడు. అదే పార్టీకి సంజు కూడా తన ఫ్రెండ్స్ తోటి అక్కడికి వస్తా ఉంటాడు. ఇంకా వీళ్ళు అంటే డ్రింక్ చేస్తా ఉంటారు కదా బాలు బాలు ఫ్రెండ్స్. అప్పుడే అందులో బాలు ఫ్రెండ్ ఒకతను, ఈరోజు మీనా వాడిని కొట్టిన చూసావా బాలు, ఏమన్నా సాహసం చేసిందా, అలాంటి విధవల్ని కొట్టడమే కాస్త అయింది, అక్కడికక్కడే చంపేయాలి అనేసి అయితే వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఈ మాటలన్నిటిని అటువైపు నుంచి అయితే సంజు అయితే వింటూ ఉంటాడు. అప్పుడే సంజు అనుకుంటాడు, ఓహో మీనా అంటే ఈ బాలుగాని భార్యనా, ఎలాగైనా వాళ్ళ మీద కక్ష సాధించాలి, ఎందుకంటే మీనా కొడుతూ ఉంటుంది కదా వాడిని, అందుకనేసి ఇంకా సంజు అయితే అలా అనుకుంటూ ఉంటాడు. కావాలనే వాళ్ళతో ఎలాగైనా గొడవ పెట్టుకోవాలనే ఉద్దేశంతో అయితే ఇంకా అప్పుడే బాలు అయితే చాలా ఓవర్ చేస్తూ ఉంటారు. అప్పుడే అందులోంచి ఒక ఫ్రెండ్ అయితే బయటికి వెళ్దాం అనేసి అన్నట్టుగా నడుస్తూ ఉంటే అప్పుడే సంజు అయితే వాళ్ళతో కావాలని గొడవ పెట్టుకోవాలనేసి కాలు అడ్డు పెడతా ఉంటాడు. అప్పుడే అతని ఫ్రెండ్ అయితే బాలు యొక్క ఫ్రెండ్ అయితే కింద పడిపోతా ఉంటాడు. అప్పుడే ఇంకా సంజు అయితే కావాలని, ఏరా కళ్ళు కనబడట్లేదా, అలా కాళ్ళు అడ్డంగా పెట్టావేంటి, చూసుకుని నడవాలి కదా అనేసి అయితే ఎదురుగా వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఏంటి నువ్వే కదా అడ్డు పెట్టింది, నన్ను అంటావేంటి, తాగినంత మాత్రాన నేనేం చూడలేదు అనుకుంటున్నావా, నువ్వే నన్ను కావాలని పడేసావు, అసలైంది ఇలాంటి వాళ్ళను కొట్టడం కాదు, చంపేయాలి అనేసి అన్నట్టుగా గట్టిగా తన మీదకి కోట్లాటకి వెళ్ళిపోతా ఉంటాడు. అప్పుడే ఇంకా బాలుకైతే చాలా కోపం వస్తా ఉంటుంది. అంటే ఇంకా అక్కడ సంజయ్ ఏంటంటే కావాలనే బాలుతోటి గొడవ పెట్టేసుకుంటాడు. ఎందుకంటే మీనా వాళ్ళ హస్బెండ్ అని తెలిసి, అంటే ఆ కుటుంబంతో తనకు పగ లేకున్నా పైన మీనా కొట్టినందు కారణాన ఇంకా బాలునైతే కొట్టనీకి ట్రై చేస్తా ఉంటాడు. కానీ బాలు ఊరుకుంటాడా? బాలు కూడా తన ఫ్రెండ్స్ తో కలిసి అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్ ని ఇంకా సంజును కూడా చాలా చితకబాదుతా ఉంటాడు. ఇంకా అక్కడ చూసిన వాళ్ళందరైతే ఏంటి ఇంతగానం కొడుతున్నాడు ఏంటి అనేసి అనుకుంటూ ఉంటారు. చూద్దామండి ఈ పరిణామం ఎక్కడి దాకా తీసుకొస్తుందో. మరి శృతితో పోయిన గొడవ మరి ఒక బాలు ఒక్క కుటుంబం మీదకి వస్తుందా, లేకుంటే ఆ సంజు మళ్ళీ బాలు మీన మీద ఏ విధంగా పగ సాధిస్తాడు, వాళ్ళ కుటుంబం మీద ఏ విధంగా రియాక్ట్ అవుతాడు అనే విషయాన్ని కూడా మనం రేపటి ఎపిసోడ్ చూద్దామండి. ఇదే ఈ రోజు Video. మీకు కనుక నా Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. Subscribe to my channel. Thank for watching.